శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు మరి ఇక్కడ గడిచినా కూడా హామీలను అమలు చేయకుండా ఏ విధంగా ఢోకా ఇస్తా ఉన్నదో మనందరం కూడా చూస్తా ఉన్నాం. అందులో భాగంగా మరి ఇప్పుడు రైతుల నెత్తిన మరో పిడుగు వేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. 22A అంటే ప్రభుత్వం నిషేధిత జాబితా ఏదైతే సిద్ధం చేస్తా ఉన్నదో అందులో సుమారు కోటి ఎకరాలను అందులో మరి చేర్చి మరి ఇక్కడ పెద్ద ఎత్తున మళ్ళీ దీనిలో కూడా ఏదైనా కుంభకోణానికి పాల్పడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నదా, లేదంటే సమస్యను సృష్టించినప్పుడే ఆ సమస్యను మళ్ళీ దాని పరిష్కారం పేరుతోటి పైసలు వసూలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నదా, ఎవరి ప్రయోజనాల కోసం ఇవాళ నిషేధిత భూములు రైతులకు సంబంధించి మరి ఆరుగాలం శ్రమించి కొనుక్కున్నటువంటి భూములను కూడా నిషేధిత జాబితాలో చేరుస్తా ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒకవైపు సర్పంచ్ ఎలక్షన్లలో గెలవడానికి అడ్డదారులు దొక్కుతా ఉన్నారు. ఏదైతే మరి ఇక్కడ జిల్లాలకు వెళ్ళి ఆయన పెద్ద ఎత్తున శంకుస్థాపనలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి చేతిలో చిల్లి గవ్వలేదంటాడు, మళ్ళీ కోట్ల రూపాయలకు మేము ఏదైతే శంకుస్థాపనలు చేస్తా అంటాడు, మళ్ళీ ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం జరుగుతా ఉన్నది. ఇవాళ దసరాకి ఇవ్వాల్సిన చీర 2 దసరాలు దాటిపోయిన తర్వాత ఇందిరమ్మ వర్ధంతి పేరుతోటి ఇవాళ చీరల పంపిణీ చేసి మహిళలను ఏ విధంగా అవమానపరిచిండు, అసలు తెలంగాణ ప్రజలకు చీరలు అంటేనే తెలివై అన్నట్టు ఇలా చీరను పట్టుకొని మరి రేవంత్ అన్న చీర ఇచ్చిండు. ఇక ఇవాళ తెలంగాణ ఆడబిడ్డలకు గతంలో చీరలే తెలియదు అన్నట్టు కేసీఆర్ ప్రతి పండుగకు ఆడబిడ్డకు చీర ఇస్తే దాన్ని అవహేళన చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన ఇచ్చిన చీర ఏదో పట్టు పితాంబరం లాగా ఏ విధంగా ప్రచారం చేసుకుంటా ఉన్నాడో చూస్తా ఉన్నాం. మరి ఇక్కడ రైతు భరోసాను 15,000 చెప్పి 12,000 చెప్పి ఏ విధంగా ఎగవేస్తా ఉన్నాడో, బోనస్ ఇప్పటి వరకు రైతులకు వచ్చిందా ఒకసారి ఆలోచన చేయాలి, పెన్షన్ 4,000 అయిందా ఆలోచన చేయాలి, ఇవాళ దొరకకపోతే వాళ్ళు ఎప్పుడు దొరుకుతారో ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ మన గ్యారంటీ కార్డు తీసుకొచ్చి ఇంటింటికి వంచింది ఇదే. ఇవాళ సర్పంచ్లుగా నిలబడే వాళ్ళే మనకు ఆ రోజున గ్యారంటీ కార్డు తెచ్చిచ్చిండు. ఇలా వాళ్ళని నిలదీయాలి. మనకి ఏదైతే 24 నెలల నుంచి ప్రతి మహిళకి 2500 ఏదైతే ఇస్తానడో ఆ 2500 చొప్పున మరి ఎక్కడ పోయినాయి ఇవి అనేది ఈ 60,000 రూపాయలు ఎక్కడ పోయినాయి ఒకసారి ఆలోచన చేసి ప్రతి మహిళకు 60,000 బాకీ ఉన్నది. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ తరఫున నిలబడే వ్యక్తి 2,000 ఇచ్చినా తీసుకొని 3,000 ఇచ్చినా తీసుకొని కడమ డబ్బులు ఎప్పుడు ఇస్తాడో గల్లా పట్టి అడగండి. ఇలా వాళ్ళ పైసలు తీసుకున్నా తప్పులేదు, కానీ వాళ్ళకు ఓటేస్తేనే తప్పనే మన నిజాన్ని మీరు గుర్తించాలని కోరుతూ మరి ఇక్కడ వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే నిషిద్ధ జాబితాలోకి కోటి ఎకరాలు, రైతులారా భూ యజమానులారా బాహుపరాక్ 22A జాబితాలోకి భారీగా భూములు. గతంలో 15 లక్షల ఎకరాలుండగా ఇప్పుడు ఏకంగా కోటి ఎకరాలు చేరగా విచారణ లేదు, రైతుల అభిప్రాయం లేదు. ఇష్టారీతిగా నిషేధిత జాబితాలో చేర్చిన వైనం రైతులు భూ యజమానులకు తీవ్ర నష్టం. అమ్మడానికి కొనడానికి వీలు లేకుండా కళ్యాణ్. నిషేధిత భూ సమస్యలు పరిష్కరిస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ. ఇప్పుడేమో భారీగా నిషేధిత జాబితాలోకి మరి ఇక్కడ ఈ భూములన్నింటినీ నెట్టేసిండు. దీనికి కారణం ఏంది? దీని వెనుక ప్రభుత్వం మరో భారీ కుంభకోణానికి తెరలేపుతున్నదా? నిషేధితం పేరిట కోట్ల విలువైన భూములను కొల్లగొట్టేందుకు సిద్ధమవుతున్నదా? అందుకే ఇష్ట రాజ్యాంగ నిషేధిత జాబితాలోకి భూములు చేర్చిందా? ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలపై గురిపెట్టిందా అంటే అవుననే అంటున్నాయి రెవెన్యూ వర్గాలు. ఎందుకు అనంటే మరి ఇక్కడ కాంగ్రెస్ సర్కార్ కోటి ఎకరాల భూమిని నిషేధిత జాబితాలోకి చేర్చడం వెనుక మీ భూమి కూడా ఉండే ప్రమాదం ఉన్నది. సంగారెడ్డి జిల్లాలోని ఒక గ్రామంలో ఏకంగా 4000 ఎకరాల భూమిని నిషేధిత జాబితాలోకి పెట్టినట్టు తెలిసింది. బీఆర్ఎస్ హయాంలో నిషేధిత జాబితాలో 20 లక్షల ఎకరాలు మాత్రమే ఉండగా రేవంత్ సర్కార్ ఏకంగా నాలుగింతలు పెంచి కోటి ఎకరాలను అమ్మడానికి కొనడానికి వీలు లేకుండా కళ్యాణం వేసింది. దీని వెనుక ప్రధాన కారణం ఏంటంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఏదైతే మరి ఇక్కడ RRR ఇప్పటి వరకు ఓఆర్ఆర్ ఉన్నదో ఓఆర్ఆర్ బయట RRR పెడతా ఉన్నది, అది మరి ఇక్కడ వివిధ జిల్లాలకు విస్తరిస్తా ఉన్నది. మరి అక్కడ ఆ భూములకు ధరలకు రెక్కలొచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అవన్నింటిని నిషేధిత జాబితాలో చేరిస్తే ఆ నిషేధిత భూములు ఇప్పుడు ఎవరైతే ఈ ప్రభుత్వంలో ఉన్నారో వాళ్లకు అడ్డికి పావుచేరుకు అమ్మడానికి సిద్ధమవుతారు. ఎందుకంటే అమ్మరాదు కొనరాదు కాబట్టి వీళ్ళు వాళ్ళ పేరు మీద మరి బాండ్ పేపర్ల మీద రాయించుకుని అవన్నీ తీసుకొని ఆ తర్వాత ప్రభుత్వంలో వాటిని నిషేధిత జాబితాలో నుంచి మళ్ళీ పట్టాలుగా మార్చుకుంటారు. మొన్న ఏదైతే రఘునందన్ రావు ఎంపీకి నిషేధిత జాబితాకు సంబంధించిన భూములు ఏ విధంగా అయితే పట్టాలుగా మారినాయో వీళ్ళ భూములు కూడా ఆ విధంగా పట్టాలుగా మార్చుకొని హైదరాబాద్ చుట్టుపక్కల భూముల మీద పాగా వేయడానికి కోటి ఎకరాలను నిషేధిత జాబితాలో చేర్చిండు. మరి గతంలో ఉన్న 20 లక్షల ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిని నిషేధిత జాబితాలో నుంచి తొలగిస్తాం, అర్హులైన రైతులకు పట్టాలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఇలా కోటి ఎకరాలను ఏ విధంగా అందులో చేరుస్తా ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇలా ఒక్కసారి కాంగ్రెస్ నమ్మి ఓటేస్తే ఇలా నట్టేట ముంచింది, రైతులను అన్ని విధాలుగా మోసం చేస్తా ఉన్నది. కనీసం యూరియా భత్తా ఇయ్యలేదు. ఇలా పత్తి రైతులు అయితే మరి ఇక్కడ నానా తంటాలు పడతా ఉన్నారు వాళ్ళ పత్తిని అమ్ముకునే పరిస్థితి లేక. మరోవైపు అకాల వర్షాలతోటి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో తీసుకొచ్చిన వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో చూసినాం. ఆ ధాన్యం కొనుగోలు కూడా సకాలంలో జరగడం లేదు. మరోవైపు ఆ డబ్బులు కూడా సకాలంలో పడలేదు. బోనస్ అయితే బోగస్గానే మారింది. ఒక్కసారి వేసి మురిపించి ఇవాళ రేవంత్ రెడ్డి గతం మళ్ళీ మొండి చేయి చూపించిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఈ రకంగా సబ్బండ వర్గాలకు అన్యాయం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ జేబులు నింపుకోవడమే లక్ష్యంగా మరో భూ కుంభకోణానికి ఇప్పటికే హిల్ట్ పాలసీ ద్వారా 5 లక్షల కోట్ల భూమిని అప్పనంగా మరి ఇక్కడ పారిశ్రామికవేత్తలకు అంటగట్టడానికి ఏదైతే ప్రయత్నం చేసిందో దాని ద్వారా 1,00,000 కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి కాంగ్రెస్ పెద్దలు ఏ విధంగా అయితే పథకం వేసిందో ఇప్పుడు ఇదొక మరొకటి మొత్తం పూర్తిగా భూముల మీదనే పడ్డరు. విలువైన భూములన్నింటినీ కూడా కాజేయాలి, డబ్బులు వెనకేసుకోవాలి. 3-4 టర్మ్ల వరకు కూడా కాంగ్రెస్ రాదు కాబట్టి ఇవాళ మనం గట్టిగా ఈ 3-4 టర్మ్లు కూడా నిలబడి ఉండాలంటే మరి మన వెనుక పెద్ద ఎత్తున మరి డబ్బులు పోగేసుకోవాలని చెప్పి లక్ష్యంగా ముందుకు సాగుతా ఉన్నది ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక వాలంటరీ భూములు హాంపట్, సర్కార్ తీరుపై ఇరిగేషన్ శాఖపై సంస్థ ఉనికికే ప్రమాదం అని హెచ్చరిక. నాడే ప్రాజెక్టుల పరిశీలన కోసం ప్రత్యేకంగా నదీ పరివాహకం వెంట ఏర్పాటు, దాదాపు 450 ఎకరాల కేటాయింపు నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ అని చెప్పి ఆఖరికి ఏదైతే ఇరిగేషన్ శాఖకు సంబంధించి మరి గోదావరి పరివాహక ప్రాంతంలో తీసుకున్న భూములు ఏవైతే దానికోసం అట్టిపెట్టిన భూములు వాటిని కూడా మింగడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారట. మరి దాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
ఇక సమసిపోని సంక్షోభం, ఐదో రోజు 470కి పైగా ఇండిగో విమానాల రద్దు. నేటిలోగా టికెట్ డబ్బులు రీఫండ్ కేంద్రం ఆదేశం. టికెట్ ధరలపై పౌర విమానయాన శాఖ పరిమితులు. ప్రయాణికుల కోసం 84 ప్రత్యేక రైళ్లు, బస్సుల ఏర్పాటు. ఇండిగో పై చర్యలు, జరిమానాకు సిద్ధమైన ప్రభుత్వం అని చెప్పి ఇండిగో సంక్షోభం ఏదైతే మరి ఇక్కడ ఎయిర్లైన్ విమానయానం అంతా కూడా ఒక రెండు సంస్థల చేతుల్లోనే ఉన్నది, ఇటు ఇండిగో అటు ఎయిర్ ఇండియా చేతిలో. దాంతో ఆ గుత్తాధిపత్యం ఏదైతే ఉన్నదో ఈ రోజున ఆ ఇండిగో సంస్థ ఒక్క చేతిలో ఉండడంతో ఆ ఇండిగోలో ఏర్పడ్డ సంక్షోభంతో మరి ఇక్కడ ప్రయాణికులందరూ తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రత్యామ్నాయ ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం చేతిలో ఎలాంటి ప్రత్యామ్నాయం లేకపోవడంతో నానా ఇబ్బందులు పడ్డ వాళ్లకు బస్సుల ద్వారా, రైళ్ల ద్వారా తరలించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. మరోవైపు వాళ్ళు కట్టిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవిటిని కూడా రిఫండ్ చేయకుండా ఇలా ఇండిగో మరి దివాలా తీసిందా, సంక్షోభం నెట్టిందా, లేదంటే మరి ప్రయాణికులను దోసుకోవడానికి ఇదొక రకమైన మార్గమా? మొత్తానికి ఒకవైపు ఇండిగో రైలు మన ఫ్లైట్లన్నీ రద్దయితా ఉంటే మరి ఇక్కడ 5,000 రూపాయలు ఉన్నటువంటి టికెట్ ధరను 50,000కు పెంచి మిగతా సంస్థలు ఏవైతే ఉన్నాయో 1, 2 అవి పెద్ద ఎత్తున క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆఖరికి మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆ టికెట్ల మీద కూడా టారిఫ్ విధించి మరి ఇక్కడ ఏదైతే దానికి ఆ కటాఫ్ విధించి అవి దాటకుండా మరి ఇక్కడ సర్క్యులర్ జారీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇదంతా కూడా ఒకరిద్దరి చేతుల్లో గుత్తాధిపత్యం ఉండడం మూలంగా ఒకటేసారి కుప్పకూలితే పరిస్థితులు మరి ఇక్కడ మన చేతుల్లో ఉండవన్న దానికి ఇండిగో సంక్షోభమే మరి ఇక్కడ మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. గుత్తాధిపత్యం ప్రమాదకరం, ఇందుకు ఇండిగో ఘటనే సాక్ష్యం. లేబర్ కోడ్ల అమలుతో అనర్థాలే. తెలంగాణ నుంచే కోడ్లపై పోరు. కార్మిక లోకానికి అండగా ఉంటాం. కాంగ్రెస్ వైఖరిని ఎండగడతాం. అన్ని సంఘాలను ఏకం చేసుకుని కోడ్లపై బీఆర్టీయూ పోరాడాలి. జేఏసీగా ఏర్పడి పాలకుల వైఖరిని బట్టబయలు చేయాలి. దేశంలో పెరుగుతున్న కార్పొరేట్ ఏకఛత్రాధిపత్యం ప్రమాద గంటికలు మోగిస్తున్నది. ఇందుకు ఇండిగోనే సంక్షోభం అనే ఉదాహరణ. ఇండిగో, ఎయిర్ ఇండియా సంస్థలకు విమానయానంలో గుత్తాధిపత్యం కట్టబెట్టడం కేంద్రం తెచ్చిన ఏవియేషన్ సంస్కరణలే ఇందుకు కారణం. చివరికి కేంద్రమే దిగివచ్చి సంస్కరణ వెనక్కి తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఆ 4 లేబర్ కోడ్లు అమల్లో వస్తే ఇలాంటి అనర్థాలే తలెత్తుతాయి. ఈ అరాచకం అన్ని రంగాలకు విస్తరిస్తున్నది అని చెప్పి ఏదైతే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మూలంగా అంటే సామాన్యులు ఎవరు కూడా అందులోకి అడుగు పెట్టకుండా మరి ఇక్కడ కార్పొరేట్ల చేతుల్లోకి ఏదైతే గుత్తాధిపత్యం పోతుందో అప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఏర్పడతా ఉంటాయి. ఇవాళ ఇండియాలో చూసుకున్నట్టయితే అంబానీ, ఆదాని తప్ప మరి ఎవరు కూడా ముందుకు పోయే పరిస్థితులు లేవు. దాంతో చిన్న చిన్న వ్యాపారవేత్తలందరూ కూడా ఎక్కడికక్కడ మరి ఇక్కడ వాళ్ళ వ్యాపారాలను మూసేసుకోవాల్సిన దుస్థితి వస్తా ఉన్నది. అంటే మొత్తం మరి ఇక్కడ గుత్తాధిపత్యం అంతా కార్పొరేట్ల చేతులకు పోతే రేపటి రోజున ప్రభుత్వాలు కూడా కార్పొరేట్లు చెప్పినట్టుగానే నడుచుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. మరి దానికి ఇండిగోనే ఉదాహరణ కాబట్టి ఇకనైనా మరి ఇక్కడ ఏదైతే వ్యాపార వాణిజ్యాలను విస్తరించి అందరినీ మరి ఇక్కడ అందరి చేతుల లోపల వ్యాపారం ఉండే విధంగా ఉండాలి. కానీ ఒకరిద్దరి చేతుల్లోనే ఉంటే వాళ్ళు మొత్తం దేశాన్నే మరి ఆటాడిచ్చే ప్రమాదం ఉంటది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు.
హిల్ట్ పాలసీ ఉల్టా పల్టా, 5 లక్షల కోట్ల భూస్కామ్, జీవోలో ఒకటి, కోర్టుకు చెప్పింది మరొకటి. కన్వర్షన్ విషయంలో సర్కార్ క్లారిటీ మిస్, ఏజీ వివరణకు అఫిడవిట్ రూపంలో హామీ కావాల్సిందే అన్న న్యాయస్థానం. దరఖాస్తు ఐచ్ఛికమన్న అమాయకులు, దరఖాస్తు చేసుకుంటేనే హిల్ట్ పాలసీ వర్తిస్తుందని వెల్లడిస్తున్న ఉత్తర్వులు అప్లై చేసుకోకుంటే అనే సందేహానికి జవాబు చెప్పలేకపోతున్న ప్రభుత్వ పెద్దలు. హిల్ట్ పాలసీ హైదరాబాద్ ఇండస్ట్రియల్ మరి ఇక్కడ ల్యాండ్స్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ అని చెప్పి హిల్ట్ పాలసీని తీసుకొని వచ్చింది ప్రభుత్వం. మీ డబ్బు అది కోటి రూపాయల విలువ ఉన్నదానికి మీరు మరి ఇక్కడ 3 లక్షలు 4 లక్షలు కట్టండి, ఆ భూమి మీకు అప్పనంగా ఇచ్చేస్తాం. కానీ కోటిది 3 లక్షలకి ఇస్తాను కాబట్టి మాకు 50 లక్షలు ఇవ్వండి. ఇగో హిల్ట్ దాని వెనుక ఇంత పెద్ద ఎత్తున మరి ఇక్కడ కుంభకోణం నడవబోతా ఉన్నది. ఇవాళ ఈ హిల్ట్ పాలసీ కనుక సక్రమంగా అమలు జరిగి ఉండే ఉంటే ఇవాళ 1,00,000 కోట్లతోటి రేవంత్ రెడ్డి భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన సీఎంగా ఉండేవాడు. అదేదైతే మరి ఇక్కడ ఇవాళ ప్రభుత్వం దాని మీద హిల్ట్ పాలసీకి సంబంధించిన జీవో వాళ్ళు విడుదల చేయకముందే బయటికి లీక్ కావడం పట్ల మరి ఇక్కడ ప్రభుత్వం మొత్తం షేక్ అవుతా ఉన్నది. మీరు తీసింది ప్రజా ఉపయోగకరమైన ప్రజోపకరమైన మరి జీవోనే అయి ఉంటే అది లీక్ అయినా మీకు వచ్చే ప్రమాదం ఏమున్నది? దాని ద్వారా మీరు మరి ఇక్కడ ప్రజలకు మేము ఒనగూర్చే ప్రయోజనం గురించి చెప్పాలి. కానీ అది లీక్ అయిందని చెప్పి దాని మీద పెద్ద ఎత్తున విచారణ చేయడం, ఎవరు లీక్ చేశారని చెప్పి మరి శోధించడం, మరి ఇక్కడ దొంగలు దొంగలు ఆ ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళందరూ కూడా మనం ఇదంతా కూడా ఏదైతే పంచక తిందామని చూస్తే ఎందుకు ఇది బట్టబయలైందని చెప్పి మరి మల్లగుల్లాలు పడతా ఉన్నారు. హిల్ట్ పాలసీ అనేది మరి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఒక భారీ దేశంలోనే భారీ భూ కుంభకోణంగా మరి ఇక్కడ బీఆర్ఎస్ వెలుగులోకి తెచ్చింది. దాన్ని ఇప్పుడు బీజేపీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో తప్పని చెప్పక తప్పడం లేదు వాళ్ళకనే విషయాన్ని కూడా మనం గమనించాలి. సాయం చేసి నాకేమైనా తీటనా? పెంబిలో నిలదీసిన ప్రజలపై దురుస్థానం, వడ్లు కొనరు, యూరియా ఇవ్వరా? ఆర్డీ తండాలో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజును అడ్డుకుని ఆగ్రహం వ్యక్తం చేసిన రైతులు, మహిళలు. నిర్మల్, వరంగల్ జిల్లాలో స్థానిక ప్రచారంలో ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు చేదు అనుభవం అని చెప్పి నాకు క్రాస్ క్వశ్చన్లు వేయొద్దంటూ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మబొజ్జు బూతులు. ఇక్కడ ఖానాపూర్లో చూసుకున్నట్టయితే వెడ్మబొజ్జు, మరి ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైతే వరంగల్ జిల్లాలో చూసుకున్నట్టయితే నాగరాజు, ఇద్దరిని కూడా మన చుట్టుపక్కల ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారానికి వచ్చిరో వాళ్ళందరూ కూడా మాకు వడ్లు కొంటలేరు, మా యూరియా కథ ఏందని చెప్పి ఎక్కడికక్కడ మా ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంది, మరి ఇక్కడ నిజమైన అర్హులకు ఇవ్వకుండా ఈ విధంగా ఇస్తా ఉన్నారంటే వాళ్ళు మరి ఇక్కడ వాళ్ళ మీద చెప్పే సమాధానం లేక నానా బూతులు తిట్టిన పరిస్థితి. ఇవాళ ఏదైతే ఎమ్మెల్యేలే గ్రామాల్లో తిరగలేని దుస్థితి ఉన్నది. ఆఖరికి డైరెక్ట్ చెప్తా ఉన్నాడు ఒక ఎమ్మెల్యే, గ్రామాల్లో తిరగాలంటే సిగ్గేస్తున్నదని, ప్రజలకు ముఖం చూపించలేకపోతున్న సీఎం సమక్షంలోనే కాంగ్రెస్ ఎమ్మెల్యే బాలు నాయక్ వ్యాఖ్యలు అని అంటే సీఎం ఏర్పాటు చేసిన సభలో మేము పోలేకపోతా ఉన్నాం, ఎందుకంటే వాళ్ళకు 1,00,000 రూపాయలు 2 లక్షలు పని అడిగితే మరి దానికి సంబంధించి ఆదిని కూడా ఆ మరమ్మత్తు లేదంటే ఆ రోడ్డు ఆ డ్రైన్ అడిగితే కూడా ఇయ్యలేని దుస్థితిలో ఉన్నాం. మాకు ఏదైతే ఎమ్మెల్యేలకు రావాల్సిన సిడిపి నిధులు కూడా ఇవ్వడం లేదు ప్రభుత్వం, మేము ఉత్సవ విగ్రహాలమైన అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకవైపు వీళ్ళంతా కూడా మరి ఏదైతే వాళ్ళ ఆదాయం కోసమే ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇటు హిల్ట్ పాలసీ అని, ఇటు నిషేధిత భూములను ఆ జాబితాలో పెట్టడం కానీ, ఇవన్నీ ఏ విధంగా జేబులు నింపుకోవాలనే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేర్చాలని ఒక్కరు కూడా ఆలోచన చేయడం లేదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే పాలుపోక దిక్కులేక ఇండిగో నిర్వాకంతో శంషాబాద్ విమానాశ్రయంలో ప్రయాణికుల అష్ట కష్టాలు. అమ్మ చనిపోయింది, అర్జెంట్ గా భువనేశ్వరం వెళ్లేందుకు టికెట్ బుక్ చేసుకుంటే విమానం రద్దయింది. అమ్మను కడసారి చూడగలను లేదా అంటూ యువతి కట్టతడి. ఇక్కడ ఏమైందంటే ఏదైతే ఇండిగో విమానాలు ఉన్నాయో గుత్తాధిపత్యం మరి పూర్తిగా ఆ విమానయానం అంతా కూడా ఇండిగో చేతిలో, ఎయిర్ ఇండియా చేతిలో ఉండడంతో ఇండిగో సంక్షోభంలోకి నెట్టబడ్డది. ఎక్కడికక్కడ వాళ్ళు విమానాలు నిలిపివేయడంతో ఇవాళ ప్రయాణికులు మరి వేలాది మంది ప్రయాణికులు ప్రత్యామ్నాయం కోసం మరి నానా తంటాలు పడుతున్న పరిస్థితి. ఇదంతా కూడా కార్పొరేట్ విస్తరణలో భాగంగానే మరి జరిగిన అంశాన్ని మనం ఇక్కడ గమనించాలి. గ్లోబల్ అట్రాక్షన్ అంటే సమ్మిట్ కు ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తున్న ప్రభుత్వం. హుస్సేన్ సాగర్ లో స్పెషల్ గా వాటర్ థీమ్, ఎయిర్పోర్ట్ నుంచి వేదిక దాకా భారీ ఎల్ఈడి స్క్రీన్స్, సమ్మిట్ వేదికకు 50 మీటర్ల ఇంటరాక్టివ్ టెన్నల్, హైదరాబాద్ వ్యాప్తంగా రంగురంగుల 1500 జెండాలతో డిస్ప్లే అట. మరి ఇక్కడ ఈ గ్లోబల్ సమ్మిట్ ద్వారా మనకు ఒనగూరే ప్రయోజనం ఏమున్నది అని అంటే, ఒనగూరే ప్రయోజనం ఏమున్నదో తర్వాత కానీ మరి ఇక్కడ వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారం మాత్రం 3 పువ్వులు 6 కాయలు కాబోతా ఉన్నది. ఫోర్త్ సిటీ చుట్టూ ఏవైతే భూములు కొనుగోలు చేసిరో ఆ భూముల ధరలకు మాత్రం రెక్కలు రాబోతా ఉన్నాయి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ప్రాజెక్టులకు నిధుల్ని నీళ్ళలా పారిస్తాం, ఈ టర్మ్ లోనే ఎస్ఎల్బిసి డిండి పూర్తి చేసి తీరుతాం సీఎం రేవంత్. నల్లగొండ ప్రజల ఫ్లోరైడ్ బాధ తీరుస్తాం, మామాలుల సాగర్ శ్రీశైలంలో దూకిన పనులు ఆపం. నువ్వు ఆళ్ళు దూకుడేందుకు, నువ్వైనా దూకి ఆ పనులు పూర్తి చేయి. చేతగానోనికి మాటలు ఎక్కువ అన్నట్టు ఇవాళ పనులు చేతగావు కానీ మరి ఇక్కడ ఎక్కడికక్కడ శిలాఫలకాలు వేసుకుంటూనే పోతాడు. 2 సంవత్సరాల కాలంలో ఇప్పటి వరకు ఏ పెండింగ్ ప్రాజెక్ట్ అయినా పూర్తి చేసినావా? ఎస్ఎల్బిసి అన్నావు, ఆ ఎస్ఎల్బిసిలో పోయి ఆ టీబీఎం మిషన్ మొత్తం నాశనం చేసినావు. ఇప్పటి వరకు దానిలో ఇంచు ఇంచు కూడా ఏదైతే ఆ రోజు ప్రమాదం జరిగిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంచు కూడా అది అవ్వలేకపోయినావు. ఇంకా మాటలు పెద్దవి, కేవలం మాటలతోటే గారడితోటే ఏదైతే తుపాకీ రాముడు కదా, నేను ఫ్లైట్ వేసుకొని వచ్చిన 500 మందికి ఆకాశంలోనే మేము బ్రేక్ఫాస్ట్ చేయించిన అని చెప్పి ఏ విధంగా అయితే మాటలు మాట్లాడుతారో మరో తుపాకీ రామన్గా మారిండు ఏదైతే మరి సీఎం రేవంత్ రెడ్డి అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆంధ్ర జ్యోతి విషయానికి వస్తే 3 లక్షల కోట్లు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో పెట్టుబడులకు 50 కంపెనీలు సిద్ధం, 500 ఎకరాల్లో సమ్మిట్, 50 కంపెనీలు సిద్ధం అట. ఇప్పటికే 3 లక్షల కోట్లు తెచ్చినామని చెప్తా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు 3 లక్షల కోట్లు అట, 6 లక్షల కోట్లు. ఇప్పటి వరకు ఒక్కదానికి శంకుస్థాపన జరగలే, ఒక్కదానిలో ఒక్క ఉద్యోగానికి నియామకం జరగలే, భూముల కేటాయింపు మాత్రం జరుగుతా ఉన్నది తప్ప ఇప్పటి వరకు కొత్త పరిశ్రమ మరి ఇక్కడ వేళ్ళు అనుకున్న పరిస్థితి అయితే లేదు. గతంలో ఏదైతే కేటీఆర్ మరి ఇక్కడ IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్న రోజున తీసుకొచ్చిన పరిశ్రమలే ఈ రోజు ఎక్స్పాండ్ అవుతా ఉన్నాయి తప్ప ఇప్పటి వరకు కొత్త పరిశ్రమ రాలేదు, కొత్త పెట్టుబడి రాలేదు, కొత్తగా ఒక ఉద్యోగం కూడా సృష్టించబడలేదు. ఈ విధంగా కేవలం పేరు గొప్ప ఊరుదిబ్బ అని అక్కడ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని రియల్ ఎస్టేట్ నడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి.
విమాన టికెట్ ధరల కళ్యాణ్, గరిష్ట ధరలపై నియంత్రణ, 500 కిలోమీటర్ల లోపు 7,500 రూపాయలు మాత్రమే అని చెప్పి ఏదైతే ఇండిగో విమానాల సంక్షోభంతో పెద్ద ఎత్తున వాళ్ళు టికెట్లు 5,000 ఉన్నదాన్ని ఏదైతే 50,000 చేసారో ఇలా కేంద్రం మరి ఇక్కడ దాని మీద ఒక సర్క్యులర్ జారీ చేయాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఈ రకంగా ఉంటది కార్పొరేట్ల గుప్పిట్లోకి వెళ్తే ఏదైనా రేపటి రోజున వ్యవసాయాన్ని కూడా కార్పొరేట్ చేతులలో పెట్టడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇక్కడ ఏదైతే ప్రయత్నాలు మొదలు పెట్టింది, మరి అది కూడా రైతులకు పెద్ద ఎత్తున ప్రమాదం జరిగే అవకాశం ఉంటుందనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే సంక్షేమంలో నెంబర్ 1, వచ్చే 10 ఏళ్లలో అభివృద్ధి పథకాలతో దేశానికే నమూనాగా రాష్ట్రం, మంచి రోజులు వస్తాయని కేసీఆర్ చెప్పడం హాస్యాస్పదం. ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తాం, దేవరకొండ ప్రజా విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఎస్ఎల్బీసీని పూర్తి చేస్తామని 2 సంవత్సరాలలో పూర్తి చేస్తామన్నాడు. 2 సంవత్సరాల కాలం అయిపోయింది. దాని నుంచి 8 మంది బలయ్యారు దానికి. ఇక సంక్షేమంలో నెంబర్ 1 చేస్తాడ వచ్చే 10 ఏళ్లలో. ఈ 2 ఏళ్లలో ఎందుకు సంక్షేమ పథకాలను ఎక్కడికక్కడ బ్రేక్ చేసినావు? బీసీ బంద్ ఏది, దళిత బంద్ ఏది, కేసీఆర్ కిట్ ఏది, న్యూట్రిషన్ కిట్ ఏది? ఇవాళ మరి ఇక్కడ రైతు బంద్ అనేది ఆ రోజు నాట్లప్పుడు పడితే నీ రైతు భరోసా కేవలం ఓట్లప్పుడే ఎందుకు పడతా ఉన్నది? ఇవాళ రైతులకు కనీసం యూరియా బస్తా ఇయ్యలేని దుస్థితిలో ఎందుకున్నది? ఇవాళ నువ్వు ఇస్తాన్న మద్దతు ధరతోటి సకాలంలో కొనుగోలు ఎందుకు లేవు? ఇవాళ పత్తిని కొనాలంటే ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొంటామని చెప్తా ఉన్నారు. తేమ పేరుతోటి రైతులను వేధిస్తా ఉంటే ప్రభుత్వం ఏం చేస్తా ఉన్నది? ఇవాళ బోనస్ ఏది? మరి ఇక్కడ పండించిన ప్రతి పంటకు క్వింటాలకు 500 బోనస్ ఇస్తా అన్నావు, దాన్ని కేవలం మరి ఇక్కడ సన్నవాళ్లకే పరిమితం చేసినావు, ఆ సన్నవాళ్ళ కన్నా ఇస్తా అన్నావు అంటే ఒక్కటే విడత ఇచ్చి మరి ఊరించి ఊరించి ఉసూరు అనిపించి ఇప్పటి వరకు మళ్ళీ బోనస్ ఊసే లేకుండా బోనస్ను బోగస్ చేసిండు. ఇవాళ మహిళలకు 2500 ఏవి, అదేవిధంగా ఆడపిల్లలకు స్కూటీలు ఏవి, కళ్యాణ లక్ష్మి బంగారం ఏది, మరి ఇక్కడ ఏదైతే కౌలు రైతులకు ఇస్తా అన్న 15,000 ఏవి, మరి రైతు కూలీలకు ఇస్తా అన్న 12,000 ఏవి, ఆటో డ్రైవర్లకు ఇస్తా అన్న 12,000 ఏవి, మరి ఇక్కడ పెన్షన్ 4,000 ఏది? మరి ఈ రకంగా విద్యా భరోసా కార్డు శ్రీధర్ బాబు అయితే చేతిలో కార్డు పట్టుకొని ఇది మీకు ఏటీఎం కార్డు లెక్కనే చక్కగా పోయి మీరు ఏ కాలేజీలో చేరినా 80,000 మాట్లాడుకున్నా, ఫీజు 1,00,000 మాట్లాడుకున్నారా, 2 లక్షలు మాట్లాడుకున్నారా, ఇట్లా పెట్టి ఇట్లా గీకితే అందుకెళ్ళే కట్ అవుతాయి అని చెప్పి ఆహా అరిచేతిలో వైకుంఠం చూపించిన శ్రీధర్ బాబు ఇవాళ దాని మీద ఊసే ఒక మాటే మాట్లాడడం లేదు. ఈ రకంగా కేవలం పిఆర్ షట్లతోటి 2 సంవత్సరాలు నెట్టుకుంటూ వచ్చారు. తెలంగాణ మన ఇక్కడ ఆర్థికంగా సంక్షోభంలో కూరుకుపోతా ఉన్నది వీళ్ళ పరిపాలన ద్వారా. ఇలా రైతుల పరిస్థితి చూసుకున్నట్టయితే మరి ఇక్కడ వాళ్ళకు సకాలంలో కొనుగోలు లేక పంటలు పండించడమే పాపమా అన్న చందంగా వారింది వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు కోటి ఎకరాలను నిషేధిత జాబితాలో పెట్టబోతా ఉన్నారు. ఇదంతా రైతు ప్రభుత్వమా, రైతులను హింసించే ప్రభుత్వమా? మరి ఇక్కడ సబ్బండ వర్గాలను ఈ విధంగా మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ప్రతి వ్యక్తి మీద ఉన్నదని కోరుతూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్ తిరిగి వెళ్తాం. Thank you very much.